సో ఇప్పుడు మళ్ళీ మనం మిస్సమ్మకి వచ్చేసామండి. మామూలుగా మనం శారీ షాప్ అనగానే అన్ని sarees వేసి చూపించడం కాదు, జస్ట్ క్యాజువల్గా మేము మాట్లాడుతూ ఇక్కడ ఏమేమి ఉంటాయో చూపిద్దామని ఈ వీడియోకి డిసైడ్ అయ్యాం. సో ఏంటండి ఈరోజు వీడియోలో ఏం చూడబోతున్నాం?
మన వేర్ హౌస్ మొత్తం చూద్దామండి. అంటే మేము ఇది మెయిన్లీ video హోల్సేలర్ కోసం, ఓకేనా?
ఓకే, అండ్ కొత్తగా business స్టార్ట్ చేయాలి అనుకున్నాం.
హోల్సేల్గా అంటే కొంచెం కొత్తగా business స్టార్ట్ చేసిన చెయ్యాలనుకునే వాళ్ళు, ఆల్రెడీ చేసి రన్ చేస్తున్న వాళ్ళు, ఇంట్లో అమ్మే లేడీస్కి కానీ లేదంటే వేరే స్టోర్స్ వాళ్ళకి కానీ దీనికోసం చేస్తున్నాము. మెయిన్లీ ఏంటంటే హోల్సేల్గా అసలు స్టాక్ మేము ఎలా పెట్టుకుంటాము, ఎన్ని మెయింటైన్ చేస్తాము, క్వాంటిటీకి కలర్స్ ఎలా ఉంటాయి, అది మొత్తం చూపిద్దామని చెప్పి ఈ వీడియో మనం.
ఓకే, సో ఇక్కడికి వస్తే కనుక మీకు బల్క్లో మనకి ఏ రేంజ్ నుండి కావాలి, ఏ రేంజ్ వరకు కాటన్ sarees దగ్గర నుండి మనకి పట్టు చీరల వరకు మిస్సమ్మలో మన దగ్గర దొరుకుతాయి. కాకపోతే నేనేమంటాను అంటే మీరు కొత్తగా మిస్సమ్మలో షాపింగ్ చేయాలి అనుకుంటే ఒక్కసారి ఇక్కడికి రండి. ఎందుకంటే బిజినెస్కి సంబంధించినంత ఒక సిట్టింగ్ వేసి ఒకసారి క్లియర్గా మాట్లాడుకున్న తర్వాత నెక్స్ట్ టైం నుండి అడ్రస్కి మొత్తం స్టాక్ వచ్చేస్తుంది అనమాట.
యా, మనం ఇంతకుముందు కూడా ఒక వీడియో చేసాం, హోల్సేల్ వాళ్ళ కోసమే చేసాం వేర్ హౌస్లోనే.
అవును,
అప్పుడు చాలామంది అడిగారు, తర్వాత కూడా మీరు కూడా ఒకసారి చెప్పారు కదా, ఇంకా కూడా చేయండి మిస్సంలో వేర్ హౌస్లో మేము చూస్తామని చెప్పి. ఇంకా అది ప్లాన్ ఇప్పుడు అనమాట చేసింది. సో ఇట్లాగా మన దగ్గర ఇదిగోండి ఒక్కొక్క శారీ ఇది ఇప్పుడు ఇది బాగా ట్రెండింగ్.
ఇన్ని కలర్స్, ఇన్ని డిజైన్స్, టిష్యూ.
ఈ టిష్యూ మిర్రర్ వర్క్ అనేది, టిష్యూ కూడా మిర్రర్ వర్క్ అనేది బాగా ట్రెండింగ్. ఇవి మనం చూసారు ఎన్ని ఉన్నాయో మెయింటైన్ చేస్తాం ఇలాగ ఎన్ని quantity.
అండ్ ఇక్కడ రాగానే ఫస్ట్ నేను మీరు అక్కడ సెట్ చేస్తూ ఉంటే ఈ శారీ చూసానండి. పోచంపల్లి డిజైన్ కింద వచ్చి కంప్లీట్ థ్రెడ్ వర్క్ వచ్చింది ఈ saree, chicken curry.
Chicken curry,
చూడ్డానికి నిజంగా ఎంత గ్రాండ్గా కనిపిస్తుంది శారీ. కాస్ట్ చూసి నేను ఇంతేనా అని అనుకున్నాను నిజంగా. మరి మీకు నచ్చిందో లేదో నాకు తెలియదు, కానీ నాకైతే చాలా నచ్చింది. దిలీప్ గారు ఒక్కసారి కొంచెం హెల్ప్ చేయండి.
yes sure sure sure.
ఇలా పట్టుకుంటే ఇది మనకి కొంగు వస్తుందండి.
ఇలా
శారీ అంతా ఇలా ఉంది. అండ్ బ్లౌజ్ కూడా చికెన్ కర్రీ వర్క్ ఇలా వస్తుంది అనమాట.
చికెన్ కర్రీ వర్క్ వస్తుంది, పళ్ళు బ్లౌజు అలా వస్తుంది.
ఈ శారీ కాస్ట్ కొంచెం మీరు గెస్ చేయండి, నేను చెప్తే మీరు కూడా అవాక్ అవుతారు. జస్ట్ 2000 రూపీస్ అండి ఈ శారీ.
అవును,
2000లో ఇచ్చేస్తున్నారు. చిన్న చిన్న పార్టీస్కి వెళ్ళాలి అన్నా లేకపోతే ఆఫీస్కి వెళ్ళాలనుకున్నా ఇక్కడ చూడండి ఇన్ని కలర్స్ డిజైన్స్ బల్క్లో మనకున్నాయి. అండ్ ఇంకొక దాని గురించి మనం మాట్లాడాలి దిలీప్ గారు, ఒక కామెంట్ గురించి నన్ను చాలా డిస్టర్బ్ చేసింది.
చెప్పండి.
అది ఏంటి అంటే, ఒక ఆవిడ ఎక్కడో 3 months back మన దగ్గర ఒక శారీ కొనిందండి.
అయ్యో,
కొని 3 months తర్వాత వేరే షాప్కి వెళ్ళి వేరియేషన్ చూసారంట.
ఓకే,
ఇప్పుడు శారీ మార్కెట్ అయినా డ్రెస్ మార్కెట్ అయినా సరే డైలీ డైలీ రేట్ చేంజ్ అయిపోతుందండి. ఫస్ట్ మార్కెట్కి వచ్చిన ఉన్న రేటు 1 month తర్వాత ఎక్కడ ఉంటుందండి?
అఫ్కోర్స్ ఉండదు, కొన్ని ఉండవు.
డెఫినెట్గా తగ్గిపోతుంది.
ఈవెన్ ఇంకా చెప్పాలి అంటే మేము ఇంకా చాలా తక్కువ రేట్ వేస్తాం. ఈవెన్ ఇప్పుడు బాగా లేటెస్ట్ ఇది మంచి రన్నింగ్ ఉంది అన్నా సరే దాన్ని చాలా చాలా రీజనబుల్గా బయట ఎవ్వరు ఇవ్వనటువంటి ప్రైస్కి ఇవ్వాలన్నట్టుగా వేస్తాం ఛాలెంజింగ్గానే. ఎందుకంటే నేను అన్నీ చెక్ చేసుకుని వేస్తామండి. ఏదైనా 1 or 2 ఎప్పుడైనా బై మిస్టేక్ జరిగిద్దేమో కానీ ఆల్మోస్ట్ 98% మాత్రం అందరికన్నా తక్కువ ఇస్తాను, 100% అది మాత్రం.
నేను దీని గురించి మీతో ఎందుకు డిస్కస్, నేను మీకు మెసేజ్ కూడా పెట్టాను పర్సనల్గా.
ఏమంటే ఇప్పుడు సింపుల్ లాజిక్ చెప్పాలంటే ఐఫోను 15 వచ్చింది, 14 తగ్గిస్తాడు తగ్గిడా?
తగ్గిస్తారు.
14 వచ్చింది, 13 తగ్గించాడు తగ్గలేదా?
రిలీజ్ రోజు ఒక ప్రైస్ ఉంటుంది, 1 మంత్ తర్వాత ఒక ప్రైస్ ఉంటుందండి.
అంతే, సింపుల్ లాజిక్.
ఫీల్ ఏంటంటే మార్కెట్లో ఒక కొత్తగా వచ్చిన సారీ మనం ఫస్ట్ కట్టుకున్నప్పుడు ఒక కాస్ట్ ఉంటుంది, గుంపులో గోవిందలాగా కట్టుకుంటే కనుక ఆఫ్కి ఆఫ్ తగ్గిపోతుంది. సో
ఇప్పుడు మీరు బొటిక్కి వెళ్తారు, మీ వరకే డిజైన్ చేస్తారు, ఓ 1,00,000 రూపాయలు వేస్తారు బిల్లు, అది ఇంకెవరి దగ్గర ఉండదు కాబట్టి 1,00,000 వర్త్.
అవును
అలానే ఇది కూడా అంతే, ఆ శారీ అందరి దగ్గర రాదు అప్పుడే, అలాంటప్పుడు కొంచెం ఎక్స్పెన్సివ్ పెడతారు ఎవరైనా, జనరల్ కామన్ అది.
అవును, ఎస్. సో మీరు కామెంట్ పెట్టండి, నేను ఓపెన్గా ఉంటాను, దిలీప్ గారు ఓపెన్గా ఉంటారు. కానీ మంత్స్ మంత్స్ తర్వాత వేరియేషన్ అయితే అది అసలు కరెక్ట్ కాదు. సో మీతో డిస్కస్ చేయాలి అనుకున్నాను దిలీప్ గారు ముందు.
ఇంకో పాయింట్ చెప్పమంటారా, అంటే మనం కొంచెం sarees చూపించేసి చెప్దాంలేండి, ఎందుకంటే మళ్ళీ ఇదిగోండి ఇది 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 కూడా సూపర్ టూబర్, ఇప్పుడు బాగా ట్రెండింగ్ శారీ.
రండి చెప్దాం. అండ్ ఇక్కడ పర్పుల్, వావ్,
ఇటు ఇటు రివర్స్,
ఏంటో అంటే రెండు సైడ్లు ఒకటేలాగా అనిపించిందండి నాకు.
అవును స్ట్రైప్స్ అలా అనిపిస్తుంది, పళ్ళు చూసుకొని మనం కనిపెట్టాలి.
దీని బ్లౌజ్ హైలైట్ అండి, వేరే దానికి కూడా మ్యాచ్ చేసుకోవచ్చు.
అవును, ఇది మల్టీపర్పస్లో బ్లౌజ్ యూస్ చేసుకోవచ్చు అండి. మీరు కాస్ట్ మీరు గెస్ చేయండి ఇది.
అది 2000 ఉందంటే ఇది 3000 ఉంటుందేమో.
అబ్బా ఏం చెప్పారండి నిజంగా, 50% అందులో.
1500 అంట.
అది
బాగుంది శారీ నిజంగా.
1500కి నాకు తెలిసి ఒక 3000 sarees అమ్ముంటాం ఇప్పటికి. సింగిల్ కలర్ ఇది ఒక్కటే, ఇంకా కూడా స్టిల్ గోయింగ్, ఇన్ని క్వాంటిటీ ఉంటాయి.
అవునా? అండ్ ఇప్పుడు 1-2 మంత్స్లో మనకి బతుకమ్మ అండ్ వరలక్ష్మి వ్రతం అలా వస్తున్నాయి కదండి, గ్రూప్లో ఎవరికి కావాలన్నా కూడా బాగా యూజ్ అవుతుంది.
యా గ్రూప్స్ చాలామంది తీసుకుంటారు మా దగ్గర అట్లాగా.
అండ్ ఇది కూడా చాలా బాగుందండి, ఇది అటు పాస్ చేసాను. అసలు పర్పుల్లో మీ దగ్గర ఉన్నంత కలెక్షన్ ఎక్కడ ఉండదండి.
ఇప్పుడు అది చూపిద్దాం, లావెండర్ బేస్ చూపిద్దాం అసలు.
లావెండర్, యా ఇది కూడా బాగుంది చూడండి, మంచి టిష్యూ బేస్లో. మెయిన్ ఏంటంటే దీనికి ఐరన్ కానీ గంజి కానీ ఏం అవసరం లేదు, వాష్ అండ్ వేర్ కదండి.
అవునండి, ఈజీ టు వేర్, అసలు చాలా బాగుంటుంది. ఈవెన్ ఫ్యాబ్రిక్ కూడా నేను చెప్పే కదా, క్వాలిటీ ఉంటేనే మిస్సమ్మలకు శారీ వచ్చిద్ది, లేదంటే రాదు.
అవును.
నేను బల్ల గుద్ది చెప్తాను అది మాత్రం.
ఇది కూడా అసలు ఎంత బాగుందండి, జూటా ఇది.
ఇది దేశీ టస్సర్ అండి, దేశీ టస్సర్, దేశీ టస్సర్ మీద ప్రింటెడ్. ఇది కూడా మనకు ఆఫర్లోనే ఉంటుంది.
ఒక్కసారి ఇలా పట్టుకుందామండి. ఈ శారీ ఎంత పడుతుంది? ఇది ఎవరైనా కట్టుకోవచ్చు అసలు,
ఇట్లా వస్తుంది శారీ మొత్తం కూడా.
భలే ఉంది. ఇది ఎంత పడుతుంది? నేనైతే గెస్ చేయలేను కాస్ట్.
ఇది వచ్చి 5500, 5500 అంతే, ఆఫర్లో ఉంది ఇది.
దేశీ టస్సర్, ఓకే ఓకే, బాగుందండి శారీ, ఫీల్ టూ గుడ్ ఉంది. అండ్ బ్లౌజ్ కూడా ఇలా ట్రెడిషనల్గా ఉంది.
ప్యూర్ అండి, ప్యూర్ దేశీ టస్సర్ ఇది.
ఇవి ఫారెన్కి వెళ్ళే వాళ్ళు కట్టుకుంటే మంచి ఫీల్ బాగుంటుంది అండ్ వాళ్ళకి మెయింటెనెన్స్ చాలా ఈజీగా ఉంటుంది, కనబడుతుంది.
మనకి ఆ రిచ్నెస్ కూడా కనబడిద్ది, ప్యూరే.
అవును.
ఇదిగోండి లావెండర్లు చూసుకోండి ఎన్ని ఉన్నాయో మా దగ్గర. ఇలాగ మెయిన్ ఏంటంటే మనం హోల్సేల్ కాబట్టి ఇన్ని మెయింటైన్ చేస్తాం. అది హోల్సేల్ కాకుండా రిటైల్ ఓన్లీ అనుకోండి, జనరల్గా 4-4 చీరలు పెట్టుకుంటారు.
కష్టం.
మనది హోల్సేల్గా ఇలాగ ఎవరికైనా కావాలి అన్న వాళ్ళు మాత్రం తప్పనిసరిగా వస్తే ఇన్ని ఇన్ని క్వాంటిటీ మెయింటైన్ చేస్తాం కాబట్టి మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు.
అండ్ ఇంకొకటి మీకు క్లియర్గా క్లారిటీగా చెప్పాలి అంటే, ఇప్పుడు మీరు కిందికి వస్తారు, మీరు రిటైల్గా ఒక శారీ తీసుకుంటే దాని కాస్ట్ ఉంటుంది. మీరు ప్రతి ఒక్క శారీ కాస్ట్ వీడియోలో చెప్తున్నారు కదా, మరి మేము రీసేల్ ఎలా చేసుకోవాలి అని మీ డౌట్ అది అందరికీ వస్తుంది. అయితే బల్క్లో తీసుకుంటారు కాబట్టి దిలీప్ గారు లాస్ట్ టైం వీడియోలో మీకు బిల్లు కూడా చూపించారు, అక్కడ ఎంత ఉంటుంది మార్జిన్, ఇక్కడ ఎంత వేసుకుంటాము అని చెప్పేసి. బల్క్లో మీరు 1 lakh plus తీసుకుంటే కనుక మీకు సపరేట్ రేట్ ఉంటుందండి. రిటైల్లో మేము వీడియోలో చెప్పిన కాస్ట్ కాదు, ఎందుకంటే మీరు business ఎందుకు చేస్తారు, 1 రూపీ రావాలనే కదా. సో ఇక్కడికి వచ్చి మీరు సిట్టింగ్ వేసుకుంటే ఎంత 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 మీకు మంత్లీ స్టాక్ వెళ్తుంది దాన్ని బట్టి పర్సంటేజ్ ఇక్కడ మాట్లాడతారు. అండ్ నెక్స్ట్ టైం నుండి మీకు డైరెక్ట్గా స్టాక్ వచ్చేస్తుంది, అంతే కదండి.
అంతే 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 అండి.
అదొకటి, ఎందుకంటే మళ్ళీ మీరు కూడా అనుకుంటారు కదా.
మీకు డెఫినెట్గా మంచి మార్జిన్స్ అయితే మాత్రం వస్తుంది, మంచి ప్రాఫిట్స్ వస్తాయి డెఫినెట్గా. ఎందుకంటే మనం హోల్సేల్ అన్నప్పుడు వాళ్ళకి ప్రాఫిట్ లేకుండా ఇంక చేయడం ఎందుకు? సో రిటైల్ వేరు, హోల్సేల్ వేరు, సపరేట్ అండి రెండు వింగ్స్ కూడా. హోల్సేల్గా ఇచ్చే ప్రాఫిట్ హోల్సేల్గా ఇచ్చేస్తాం వాళ్ళకి.
అందుకే ఫస్ట్ మీరు వస్తే కూర్చుంటే దిలీప్ గారితో మీకు సిట్టింగ్ అయింది అనుకోండి, మీరు ఎంత చిన్న
అంటే నాతో అంటే మళ్ళీ నన్ను అడుగుతారు, నేను కాదు మా టీం ఉండిద్ది, హోల్సేల్ టీం మొత్తం వాళ్ళు హ్యాండిల్ చేస్తారు, వాళ్ళు మీకు మంచి బెస్ట్ ప్రైస్ ఇస్తారు.
టీమ్. ఓకే,
అన్నీ కూడా స్టాండర్డ్ ప్రైస్ ఉంటుంది.
ఎస్,
ఇప్పుడు రిటైల్లో ఎలాగైతే ఫిక్స్డ్ ప్రైస్ ఉండిద్దో మా దగ్గర ఈవెన్ హోల్సేల్ అయినా సరే ఫిక్స్డ్ ప్రైస్ ఉండిద్ది. ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు కాదు, చిన్న పిల్లల్ని పంపించినా అదే రేటు
అవును. మీరు ఎంత చిన్న business పెద్ద business అని కాదు, ఫస్ట్ business స్టార్ట్ చేయండి. మీరు ఆ స్టార్ట్ చేయడానికి కాన్ఫిడెన్స్ మేము ఇస్తామండి. సో ఎలా చేయాలి ఏంటి ఇక్కడ మీరు అడగొచ్చు, అందరు స్టాఫ్ చాలా బాగా మాట్లాడతారు.
డెఫినెట్గా.
క్లియర్గా చెప్తే ఫస్ట్ అసలు దిలీప్ గారే చెప్తారు, ఇంత తీసుకెళ్ళకండి, ఏవేవి ట్రెండింగ్లో ఉన్నాయి, ఏవి బాగున్నాయి అని ముందు మీకు సజెషన్స్ ఇస్తారు. అండ్ సీజన్ని బట్టి ట్రెండ్ని బట్టి ఫంక్షన్స్, ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క ఫంక్షన్స్ ఉంటాయి కాబట్టి దానికి తగ్గట్టుగా సజెషన్స్ ఇస్తారనమాట, మీకు బాగా యూస్ అవుతుంది.
Trending sarees, right, yes yes అంతే, రైట్.
సో ఇలా వస్తూ ఉంటే ఇక్కడ అన్ని పట్టు చీరలు అండి ఇవి.
ఈ రామ్యాంగో sarees అండి, ఫ్యాన్సీ రామ్యాంగోలు,
రామాయణ భలే ఉంది, చిన్న బార్డర్ కదండి,
క్యూట్గా ఉంటుంది చూడండి శారీ.
చాలా చాలా.
ఇందులో ఒక ఎలిఫెంట్ డిజైన్ కూడా ఉండేది, అది కూడా చాలా బాగుంటుంది. ఇది హార్స్ ఇచ్చాము.
అండ్ ఇందులో మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది దిలీప్ గారు. ఓపెన్ చేస్తున్నాను వీళ్ళకి చూపించడానికి.
అవునా? చేయండి చేయండి పర్వాలేదు. బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది అనుకుంటా కదా, బుటీ బ్లౌజ్
ఇలా వచ్చింది. అవును, బాగుంది. కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది చూసారా. అండ్ శారీ కూడా చాలా బాగుంది. దీనికి మెయింటెనెన్స్ చాలా తక్కువ. ఎంత ఉంటుందండి కాస్ట్ ఇది?
తక్కువే 2200.
2200 అండి. బాగుంది, కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది. ఇందులో కూడా మనకి
హోల్సేల్ రేట్ వేరు, మేము చెప్పేది ఇప్పుడు రిటైల్ రేటు. హోల్సేల్గా మీకు వేరే రేటు వస్తుంది. అలాగని చెప్పి రిటైల్ కస్టమర్స్ వచ్చి హోల్సేల్ రేట్లు అడిగితే మేము ఇవ్వలేము అట్లాగా. ఎందుకంటే మినిమం బిల్లింగ్ ఉండిద్ది ఒకటి, రిటైల్ కూడా the best price ఇస్తున్నాం అదనమాట.
దానికి మినిమం బిల్ ఉంటుంది కదండి.
అందుకని
సో ఇక్కడ మనకి పైతానీ మెయిన్, పైతానీ చాలా బాగుంటాయి, బాందిని ఇంకా చెప్పనక్కర్లేదు. అండ్ బనారస్లో మొన్న 2900లో అసలు హ్యూజ్ కలెక్షన్ అండి.
బెనారస్
నేనే యశుకి తీసుకున్నాను. అండ్ బనారస్లో కతాన్ పట్టు ఇప్పుడు చాలా చాలా పాపులర్ అయిపోయింది కదండి. 8000 10,000 నుండి మినిమం స్టార్ట్ అవుతున్నాయి. సేమ్ అవే మనకి 2900లో వస్తున్నాయి కాబట్టి అంత కాస్ట్ పెట్టలేను అనుకుంటే బెస్ట్ చాయిస్ అండి. మీకు వీడియో కూడా ఉంది, ఒకసారి చూడండి. లాస్ట్ టైం చేసిన దాంట్లో కూడా నేను దాని గురించి చెప్పాను. అండ్ ఇవేంటండి జార్జెటా?
ఇవన్నీ జార్జెట్ అండి. ఇది జార్జెట్, ఇది జార్జెట్, ఇవన్నీ జార్జెట్ sarees. మనం ఏంటంటే మెయిన్గా ఇన్ని క్వాంటిటీ మెయింటైన్ చేస్తాం హోల్సేల్ వాళ్ళ కోసం అని మనం ఇది చూపిస్తున్నాం. సో ఇది అండి. తర్వాత వచ్చేటప్పటికి ఒకసారి ఇవి చూపిద్దామండి. ఇవన్నీ కూడా మంగళగిరి పట్టు, ఇవన్నీ ఆఫర్లో ఉన్నాయి మా దగ్గర ఇప్పుడు. మంగళగిరి పట్టుకి కుట్టు బార్డర్స్ వస్తాయి ఇట్లాగా, ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా ఇప్పుడు యాక్చువల్గా కాస్ట్ వచ్చి 7000, 7500 ఆ రేంజ్ ఉంటాయి. ఇప్పుడు 4900 ఉంది ఇప్పుడు ఆఫర్లో.
4900. దిలీప్ గారు, ఇప్పుడు మార్కెట్లో మీరు గట్టి పోటీ ఇస్తున్నారు కదా, అంటే వేరే షాప్ వాళ్ళు మేము ఈ కాస్ట్కి ఇచ్చేది మీరు ఇలా పెడుతున్నారు అంటే అది ఎలా అండి? డైరెక్ట్ మీరు వెళ్ళి ఎక్కడ తయారు చేస్తారో అక్కడ నుండి తీసుకురావడం వలన బల్క్లో,
100% అండి, 100% ఎంతో దూరమైనా సరే నేను ట్రావెల్ చేసి అది ఇప్పుడు ఈ శారీ ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉందండి. ఈ శారీ మధ్యలో అమ్మేవాళ్ళు ఉంటారు, మళ్ళీ మీడియేటర్స్ కానీ ఏజెంట్స్ కానీ ఇట్లాగా. మనం వాళ్ళ దగ్గర కొన్నాం. ఈ శారీ ఎవరైతే రియల్గా తయారు చేస్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంటాము. అది ఏంటంటే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, బట్ ఏంటంటే మనకి బెస్ట్ ప్రైస్ ఇవ్వగలం కస్టమర్కి. అందుకని నేను డెఫినెట్గా మ్యానుఫ్యాక్చర్ ఎవరనేది ఎత్తుక్కొని ఎత్తుక్కొని వాళ్ళ దగ్గరికి తీసుకొస్తా.
సో అందుకని కాస్ట్ తక్కువ పడుతుంది.
అందుకని మనం ఈ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నాం. అందులో ఇప్పుడున్న కాంపిటేటివ్ వరల్డ్కి మొత్తం open, anything is open.
And అంతకుముందు అంటే షాప్కి వెళ్తేనే కాస్ట్ తెలిసేది, కానీ ఇప్పుడు ఏంటంటే జస్ట్ క్లిక్తో ఈ దీంట్లో ఎంత ఉంది అంత ఉంది.
క్లిక్తో అంతే
అండ్ దిలీప్ గారు ఏమంటున్నారంటే కంపేర్ చేసుకోండి, అదే నాకు కావాలి.
కంపేర్ చేసుకోండి, 100% చేసుకోండి, చేసుకొనే తీసుకోండి, నో ప్రాబ్లం.
ఎస్, అండ్ క్వాలిటీ లేనిదైతే మిస్సమ్మలో శారీ ఉండదు. మేము ఓపెన్గా ఏం చెప్తున్నాము అంటే డైలీ వేర్ sarees మా దగ్గర ఉండవు, సిల్క్ sarees అలా ఉండవు.
ఇప్పుడు అవి ఉండవు.
మినిమం 1000 రూపీస్ నుండి స్టార్ట్ అవుతాయి. పార్టీకి వెళ్ళాలి అంటే ఎంత చిన్న పార్టీ అయినా ఎంత పెద్ద వెడ్డింగ్ అయినా సరే ఇక్కడ sarees ఉంటాయి. మన దగ్గర వెడ్డింగ్ sarees మ్యాక్స్ కాస్ట్ ఎంత అండి?
1 lakh అండి, 1 lakh వరకు ఉంటుందండి.
1 lakh వరకు sarees ఉంటాయి. అండ్ నా చేతిలో ఉంది ఇది ప్యూర్ సిల్క్ కోట, మనకి 5900 రూపీస్ అండి.
ఎస్, సిల్క్ కోట ప్యూర్.
ఇందులో కలర్ కాంబినేషన్ అండ్ మీరు పట్టుకుంది కూడా చాలా బాగుంది దిలీప్ గారు.
అవును, ఇది క్రీమ్ కలర్ చాలా బాగుంటుంది. నాకు దీనికన్నా ఇది ఇంకా బాగా నచ్చింది, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్
అరే భలే ఉందండి.
చాలా ప్రెట్టీగా ఉంది.
ఇది కోట పట్టు అండి లేకపోతే సిల్క్ కోట?
సిల్క్ కోట అండి, ప్యూర్ సిల్క్ కోట.
5900 అంటండి. చాలా చాలా బాగుంది,
ఇప్పుడు సమ్మర్కి స్పెషల్ sarees బాగా వెళ్తున్నాయి ఇప్పుడు, బాగా రన్నింగ్ ఐటమ్.
భలే ఉంది. సో ఇక్కడ ఇందులో కూడా చాలా హ్యూజ్ కలెక్షన్ ఉందండి. అండ్ ఒకసారి నేను మీకు షాప్ అంతా చూపిస్తాను. ఇదేం శారీ అండి? ఇది 17.
1750 సంథింగ్ ఉండిద్దండి. గజ్జి సిల్క్ ఇది 1750 ఇలా ఉంటుంది.
ఇది డైలీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ఫీల్ చాలా బాగుంటుంది.
అవును, ఫ్యాబ్రిక్ వైజ్ చాలా బాగుంది.
అండ్ ఇలా వస్తూ ఉంటే ఇటు సైడ్ అంతా చూపించండి.
మీకు ఇంకొక డిజైన్ ఒకటి చూపించాలి ఒకసారి. ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి. ఈ డిజైన్ కూడా ఈ డిజైన్ కూడా మేము ఆల్మోస్ట్ ఒక 4000 sarees అమ్ముంటాం. టిష్యూ శారీ ఒకసారి ఓపెన్ చేసి మేము ఏది వేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా మాకు ఆర్డర్స్ వస్తాయి.
<laughs> నిజంగా అంటే ఫీల్ శారీ బాగుంటేనే వేసుకోవాలనిపిస్తుంది అండి. బ్లౌజ్ ఇలా ఉంది, వేరే వాటికి చాలా వాటికి వేసుకోవచ్చు. నేను ఫస్ట్ బ్లౌజ్ చూస్తాను, అంటే అన్నిటికీ మ్యాచ్ అవుతుందా లేదా, ప్రతిసారి కుట్టించడం
అవును, ఈవెన్ మల్టీపర్పస్గా కూడా యూజ్ ఉండిద్దా లేదా అనేది కూడా చూసుకోవచ్చు.
చూసుకోవాలి. చూడండి ఇలా ఉంది శారీ, చాలా ఫ్యాన్సీగా బాగుంది. ఎంత పడుతుందండి శారీ?
2900 after discount.
Wow.
Actual price వచ్చి 3900.
అండ్ ఈ శారీ ఇలా వస్తుందండి, బార్డర్ స్కాలప్ బార్డర్ వచ్చింది, కంప్లీట్ శారీ అంతా వచ్చింది మనకి. బ్లౌజ్ ఇలా వస్తుంది. దీనికి పళ్ళే ఉండదా అండి? సేమ్ మొత్తం ఓవరాల్.
పళ్ళు రన్నింగ్ పళ్ళు ఉంటుందండి, రన్నింగ్ ఉంటుంది ఇట్లా. ఈ కట్ వర్కే వస్తుంది లాస్ట్.
దీనికి కూడా మనకి స్కాలాప్ ఉంది. కావాలి అంటే దీన్ని మనం లెహెంగా లాగా కూడా కుట్టించుకోవచ్చు.
ఎస్,
నార్మల్గా శారీ వేసుకున్నా కూడా ఇది కుట్టించినా బాగుంటుంది, లేదా గోల్డ్ ఆర్ సిల్వర్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ ఫ్యాన్సీ sarees అండి. ఫ్యాన్సీ sarees లో మళ్ళీ ఒకదానికొకటి సంబంధం ఉండదు.
ఇవన్నీ
మీకు బల్క్లో కావాలంటే బల్క్లో sarees ఉంటాయి, ఇండివిజువల్గా sarees కావాలి అన్నా కూడా మనకి ఇక్కడ ఉంటాయి. అండ్ ఇటు సైడ్ చూపిస్తాను మీకు పట్టు చీరలకు అన్నీ ఇక్కడ మనకి పైతానీ మెయిన్ డిస్ట్రిబ్యూటర్స్ అనమాట మిస్సమ్మ.
ఇవన్నీ పైతానీ sarees, బెనారస్ sarees మొత్తం.
సో బనారస్ sarees మీకు కావాలి అంటే ఇక్కడ నుండి హ్యాపీగా మీరు కొరియర్ చేయించుకోవచ్చు, లేదా రావచ్చు. ఇవేంటండి బాందినియా?
బాందిని, జార్జెట్ బాందినీస్ ఇవన్నీ కూడా. బెనారస్ శారీస్కి, ఈ పైతానీ శారీస్కి వీటన్నిటికీ ఏంటంటే మనం డిస్ట్రిబ్యూటర్స్ అండి.
అవును,
సౌత్ ఇండియా మొత్తం డిస్ట్రిబ్యూటర్ మీకు తెలుసు కదా. సో మనకన్నా తక్కువ ప్రైస్ ఇచ్చేది లేదు ఎవరు.
నేను ఈ ఫ్లోర్కి వచ్చినప్పుడు ఎక్స్పెషల్లీ ఈ పార్ట్లో నేను ఒకసారి చూసింది మళ్ళీ చూడట్లేదండి, స్టాక్ చేంజ్ అయిపోతుంది.
చేంజ్ అవ్వాలి కదా, చేంజ్ అవ్వకపోతే మీరు ఊరుకుంటారా లేడీస్?
<laughs> లేదు మళ్ళీ మళ్ళీ నేను రాను కదా, చేంజ్ కోసమే వస్తాను కదా. ఇది బాగుందండి. ఇప్పుడు ఇవి మార్కెట్లో ట్రెండ్ అవుతుంది.
మష్రూ సిల్క్,
అండ్ ఫస్ట్ మన దగ్గరే చూశాను. ఇప్పుడు ఇది కాస్ట్ ఎంత ఉందంటే 3500. స్టార్టింగ్ మనం ఇందులోనే డిఫరెంట్ వేరియేషన్లో 5,500 అమ్మాం, ఇప్పుడు 3,500 వస్తుంది.
అవును, 5,500 ఉన్నాయి, 6,500 ఉన్నాయి.
అండ్ బార్డర్ చేంజ్ అయింది, డిజైన్ చేంజ్ అయింది. ఇక్కడ చూడండి. అండ్ ఇగో ఇలా వస్తాయి డైలీ డైలీ ప్యాక్స్.
ఇదిగోండి మీరు ఇందాక అన్నారుగా బెనారస్ కథాన్లు,
ఇవి మనకి 10,000 ఉంటాయా అండి?
8200 మన దగ్గర అయితే.
8200. కింద మనం చూసింది కొంచెం సెమీలో 2900కి ఇచ్చేస్తున్నాం.
అవును అవును అవును, దీని తర్వాత క్వాలిటీ కదా అంతే.
ఇంత కాస్ట్ అవును అవును.
అది వచ్చి 2900, ఇదైతే 8200.
మీరు ప్యూర్ కావాలి అంటే ప్యూర్ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి, అవి కూడా మార్కెట్ రేట్తో కంపేర్ చేస్తే తక్కువే. అండ్ లేదు కొంచెం ఆ ఫీల్ ఉండాలి 1-2 సార్లకి అంటే 2900 శారీస్కి వెళ్ళిపోవచ్చు మనం.
ఇదేనా.
కలర్ కాంబినేషన్స్ చూసుకోండి.
ఇంక ఇవి చాలా ఉంటాయి, ఇవి బాగా రన్నింగ్ అండి ఈ ఐటమ్ అయితే చాలా బాగా వెళ్తుంది.
యా, అండ్ ఇదండి ఇక్కడ స్టాక్ ఎవరైనా కాల్ చేస్తే ప్యాక్ చేస్తారు. ఇక్కడ లెహంగాలు ఉండేవి, ఇప్పుడు కొంచెం స్టాక్ తగ్గించారు. మళ్ళీ కొత్త స్టాక్ వచ్చినప్పుడు నేను మీకు ఎలాగో చెప్తాను అనుకోండి. ఇదిగోండి ఇలా హోల్సేల్ వాళ్ళకి డైలీ డైలీ ప్యాక్స్ వెళ్ళిపోతూ ఉంటాయి మిస్సమ్మతో,
ఇవి నిన్న కొనుక్కున్న వాళ్ళవి ఇవాళ డిస్పాచ్ అవుతాయి మాకు.
డైలీ డైలీ వెళ్ళిపోతూ ఉంటాయి అనమాట. ఇక్కడ ప్యాక్ చేస్తారు. వేవ్ హౌస్ ఇలా ఉంటుంది. కాకపోతే రిటైల్ షాపింగ్కి వచ్చిన వాళ్ళకి పైనకైతే ఎంట్రీ ఉండదు. కాకపోతే ఇక్కడికి వచ్చి బల్క్లో తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి స్టాక్ చూపించి ఎన్ని పీసెస్ కావాలో పిక్ చేసుకోవచ్చు అనమాట.
ఇంకా మా దగ్గర ఎన్ని పార్సల్స్ ఓపెన్ చేయాల్సినవి ఉన్నాయో చూపిస్తారండి ఒకసారి మీకు.
అవును,
చూడండి ఇంకా ఎన్ని ఓపెన్ చేయాలో మేము
ఇవి వచ్చిన స్టాక్, అవి పంపిస్తున్న స్టాక్ అన్నమాట.
వచ్చిన స్టాక్. ఎస్, ఇక్కడ ఇట్రండి ఇట్రండి ఇట్రండి, లోపల రండి, మీరు మొత్తం చూపించాలి మళ్ళీ.
<laughs>
అది చూడండి, అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు మా దగ్గర ఒక 250 పార్సల్స్ ఉన్నాయి ఇక్కడ.
ఎస్.
250 పార్సల్స్ ఇంకా మేము ఓపెన్ చేయాల్సిన స్టాక్ ఉంటుంది. ఇట్లాగే ఏంటంటే ఇది ఎవ్రీడే వస్తుంటాయి. ఎవ్రీడే మాకు 100 పార్సల్స్ వస్తాయి మినిమం, ఒక 90 to 100 అయితే వస్తాయి. అమ్ముతుంటాము, మళ్ళీ పార్సల్స్ వస్తాయి, అమ్ముతుంటాం, మళ్ళీ వస్తుంటాయి అన్నమాట. ఇది ఎవ్రీ డైలీ రొటీన్ ప్రాసెస్. ఇక
అండ్ ఎవరైనా సరే, అంటే ఇది పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మిస్సమ్మ 2 బ్రాంచెస్ చాలా చాలా బిజీగా ఉందండి. అంటే ఒకరితో సిట్టింగ్ అవుతున్నప్పుడు సేల్స్ గర్ల్స్ అయినా ఫస్ట్ వాళ్ళని చూసుకొని రావాలి కదా, కొంచెం టైం ఇవ్వండి, కొంచెం ఓపిక తీసుకుంటే కనుక మీరు ఒక గ్రూప్ అయిపోయినాక ఇంకొక గ్రూప్కి ఖచ్చితంగా చూపిస్తారు. లేదు మాకు అంత టైం లేదంటే ముందే కాల్ చేసి వచ్చారనుకోండి, మీకోసం ఒకరిని ఇద్దరిని అరేంజ్ చేసేస్తారనమాట.
కొంచెం అరేంజ్ చేసి ఉంచుతాము, ఎందుకంటే కొంచెం రష్ ఉంటుంది కంటిన్యూగా, మనకి మంచి రెస్పాన్స్ వస్తుంది కస్టమర్స్ దగ్గర నుంచి.
సో రష్ ఉంటుంది.
కాబట్టి ఎప్పుడు బిజీగా ఉంటున్నాము దేవుడి దయ వల్ల.
నేను కూడా ముందే కాల్ చేసి మార్నింగ్ వచ్చేస్తానండి. 9, 9:30కి వచ్చేస్తే 10:30 లోపల షూట్ ఫినిష్ చేస్తాను. 10:30కి వచ్చాను అనుకోండి, నాకే నేను చాలాసేపు వెయిట్ చేయాల్సి ఉంటుంది. మంచి స్టాకు, మంచి sarees రీజనబుల్ రేట్స్లో కావాలంటే ముందు కాల్ చేసి వస్తే కనుక బాగుంటుంది. అండ్ నేనే వచ్చి వీడియోలో చూపించాలని ఏం లేదు. మిస్సమ్మ మీకు యూట్యూబ్లో అయినా ఇన్స్టాలో అయినా డైలీ డైలీ అప్డేట్స్ ఉంటాయి, మీరు చూసుకొని నచ్చిన శారీని పిక్ చేసుకోవచ్చు. సో మరి చూసారు కదండి, ఇది మిస్సమ్మ. సో మిస్సమ్మకి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా మీరు కామెంట్ బాక్స్లో నన్ను అడగచ్చు, దిలీప్ గారిని కూడా అడగచ్చు. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. Take care, bye. Video ముగించే ముందు మా ఇద్దరి డైలాగ్ ఏంటంటే, మిస్సమ్మ మాది కాదు మనది.
మిస్ అమ్మ మాది కాదు మనది.